ఎన్ టి ఆర్ జిల్లా భవానీపురం నలభై రెండు ప్లాట్ల బాధితులు ఎమ్మెల్యే సుజనా చౌదరిని కలిశారు. ప్లాట్లు కూల్చివేయడంతో తాము నష్టపోయిన వైనాన్ని బాధితులు ఎమ్మెల్యేకు వివరించారు. దీంతో ఎమ్మెల్యే న్యాయ నిపుణులకు ఫోన్ చేసి బాధితులతో మాట్లాడించారు. భవిష్యత్తు కార్యాచరణపై చర్చించారు. బాధితులకు అండగా ఉంటామని సుజనా చౌదరి హామీ ఇచ్చారు.
అదే ఆ కేసుల విషయాలు ఏంటంటే అది సపరేట్ సబ్జెక్ట్. పడి సంపాదించుకున్న డబ్బుతో కొనుక్కున్న వాళ్ళు ఎవరైతే మోసం చేశారో వాళ్ళకి పనిష్మెంట్ చేయటం ఒకటి. తర్వాత ఇప్పుడు వీళ్ళని ఎలా సేవ్ చేయాలి, లేకపోతే ఇంక ఇప్పుడు పంతొమ్మిది వందల ఎనభై నుంచి నడుస్తుంది, ఎనభై ఒకటి ఎనభై రెండు నుంచి ఇంకో పది సంవత్సరాలు అయితే వీళ్ళ జీవితాలన్నీ అయిపోతాయి. అవి కాకుండా ఉండటానికి ఏం చేయాలనేది ఆలోచిస్తాం. అదే ఉంటే పోలీసు వాళ్ళకి చెప్తున్నాం, వాళ్ళు తీసుకొని వచ్చేస్తారు. అది ఎవరైతే మోసగించారో వాళ్ళు. చట్టాన్ని మన చేతిలో తీసుకోలేం కదా. నలభై ఐదవ డివిజన్లో నాలుగు రోజుల క్రితం ఈ ప్లాట్లు పగలగొడతాం, తీసేయడం అందరికీ తెలిసిన విషయమే. అదేంటంటే చట్ట ప్రకారం ఇంతకుముందు వాళ్ళు నా దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఒక నెల రోజుల సమయం ఇప్పిస్తే మేము ఈ లోపల తేల్చుకుంటామని చెప్పడం జరిగింది. ఈ ప్లా ఫ్లాటు ప్లాటు ఓనర్స్ అంత ఇద్దరు కూడా నాకు కలవటం జరిగింది. అప్పుడు ఆ రోజుకే చట్టం ప్రకారం దాన్ని కొట్టవలసి వచ్చినా సరే పోలీస్ కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేసి నేను టైం తీసుకున్నాం. టైం తీసుకున్నాక సుప్రీంకోర్టుకి వాళ్ళు వెళ్ళటం, సుప్రీంకోర్టులో లాయర్ గారు ప్రయత్నం చేశారు. అఫిడవిట్ ఏదో కొంచెం లేట్గా సబ్మిట్ చేయడం వల్ల మొత్తానికి టైం ఇవ్వలేదు. చట్ట ప్రకారం చేయవలసిన పని చేసుకుంటూ వెళ్ళారు. మనం సానుభూతి పడాలి, పాపం వాళ్ళు ఎప్పుడు నలభై సంవత్సరాలు. ఇక్కడ కేసు ఏంటంటే ఇది సివిల్ డిస్ప్యూట్, పూర్తిగా మోసపడ్డారు వీళ్ళు. కాబట్టి సివిల్ డిస్ప్యూట్లో ప్రజాప్రతినిధులు ఉండి సెటిల్మెంట్స్ చేయడానికైతే మాత్రం మనం నేను ఎమ్మెల్యేగా అది చేయలేము. కానీ సానుభూతి పరంగా వాళ్ళకి ఎలా చేయాలి, అవతల ఎవరైతే మోసం చేశారో వాళ్ళని పట్టుకొచ్చి వీళ్ళకి అన్యాయం జరగకుండా ఇప్పుడు మోసపోయినా సరే ఎట్లాగైనా న్యాయం ఎలా చేయాలనే దాని మీద ఈ ఓనర్స్ నలభై రెండు మంది ఉన్నారు, అందులో మెజారిటీ పీపుల్ వచ్చారు. ఈ సందర్భంలో కొంతమంది నాయకులు, కొన్ని రాజకీయ పార్టీ నాయకులు దీన్ని ఆసరాగా తీసుకొని, ఎందుకంటే ఒక డాక్టర్ కనుక ఒక పేషెంట్ అనారోగ్యాన్ని ఆసరాగా తీసుకొని దాన్ని కమ్యూనిటీగా చేసే విధంగా ఈ నాయకులు కొంతమంది ఈ నాయకుడి దగ్గరికి ఆ నాయకుడి దగ్గరికి తీసుకెళ్ళటం అనేది సబబు కాదు. అదే విషయం నేను చెప్పడం జరిగింది. ఇప్పుడు పోలీస్ వాళ్ళన్నా ఇంకోళ్ళన్నా పోలీస్ వాళ్ళు అక్కడ ఉండి చట్టాన్ని అమలు చేసే విధంలో ఎటువంటి రకమైన తప్పులు జరగకుండా దాన్ని మాత్రమే చేశారు. కానీ ఇప్పుడు అందులో ఒక చర్చ కూడా ఉందంటున్నారు. వీటన్నింటినీ కూడా మళ్ళీ ఇంకొకసారి కూలంకషంగా చూసి ఈ లోపల నేను ముగ్గురు అడ్వకేట్ సీనియర్ అడ్వకేట్స్తో ఒక చిన్న కమిటీ లాగా వేశాను. వాళ్ళతో కూర్చొని ఈ సమస్యని సామరస్యంగా ఎలా పరిష్కరించాలనే దాని దిశగా తీసుకెళ్తున్నాం. దాంతోపాటు అవతల పార్టీ కూడా ముందుకు వస్తే సమస్య తొందరగా తేలుతుంది. లేకపోతే వాళ్ళకి ఎటువంటి రకమైన పనిష్మెంట్ ఇవ్వాలి, వాళ్ళని ఎంత తీసుకెళ్ళాలనే దాని మీద కూడా నేను ప్రజాప్రతినిధిగా కంటే మానవతా దృక్పథంతో వాళ్ళకి సహాయం చేయాలనే ఉద్దేశంతో నేను ముందుకు వచ్చాను. దాని ప్రకారం మా ముగ్గురు అడ్వకేట్లు కూడా కూర్చొని మాట్లాడిచ్చారు సార్. ఎందుకంటే కోర్టు వారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం అయితే అది సబ్జ్యూడిస్ మ్యాటర్, మనం చేయగలిగింది చాలా తక్కువ. మనం కాదు అసలు ఎవరు ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా కానీ చీఫ్ మినిస్టర్ గారు కూడా చేయగలిగింది ఏమీ లేదు. కోర్టు వారు ఇచ్చిన దాని ప్రకారం మన భారత రాజ్యాంగంలో రాసి పెట్టినట్టుగా మనం పని చేయవలసిందే. కానీ వీళ్ళందరూ కూడా చాలా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళు, డెఫినెట్గా వాళ్ళకి సహాయం కావాలి. ఏ విధంగా చేయాలనేది ఆలోచించి చేస్తాం. ఓకే, వాళ్ళు ఇస్తే పెద్దలు ఎవరెవరు ఉన్నారని దాని మీద ఎంక్వైరీ చేస్తాం. వాళ్ళు మాట్లాడదని నేను సమాధానం చెప్పలేను కదా. వాళ్ళ దగ్గర నాకు తెలియని ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే తీసుకురమ్మనండి, ఎంక్వైరీ చేద్దాం.
ఎంపీ గారు నారా లోకేష్ గారు ఉన్నారు కూడా డైరెక్ట్ గానే అన్నారు.
ఎవరండి?
వాళ్ళే.
కాదండి, వాళ్ళ వృత్తి ధర్మం వాళ్ళు అంటారు. మోడీ గారు కూడా ఉన్నారంటారు. దానికి నన్ను సమాధానం చెప్పండి, ఏం చెప్తాను నేను? ఓకే చెప్పాను. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని మీద చర్య ఏం చేయాలో చూద్దాం. ఆర్టీఐ ప్రకారం మేము కూడా వేస్తున్నాం మళ్ళీ. ఓకే,
సార్, అది రిజిస్ట్రేషన్ జరగకూడదు కోర్టులో ఉంది, మరి రిజిస్ట్రేషన్ చేశారు సార్. ఇది తప్పు రిజిస్టర్ లేకపోతే గవర్నమెంట్
అది అదంతా కూడా అది వెరిఫై చేయాలి. నాకు తెలిసినంత వరకు ఏంటంటే వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నాక రిజిస్ట్రేషన్ జరగకూడదని పెట్టారని చెప్తున్నారు ఈ ఓనర్స్ ఎవరైతే రిజిస్టర్ అవునా అది చేసుకున్నా పెట్టారని చెబుతున్నారు.
అవును సార్, అవును సార్. మేము చేసుకున్నాక అయిపోయాక ఇరవై మూడులో పెట్టారు సార్.
సో వీళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్
రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో కూడా
ఇరవై మూడు దాకా ఇరవై మూడు దాకా అయినాయి, ఆ తర్వాత పెట్టారట.
ఇరవై మూడులో కూడా అయింది సార్.
అది అవన్నీ చూద్దాం. ఇలా ఇప్పుడు మోసాలకి మోసాలు తరుగుతూనే ఉన్నాయి రోజు, సైబర్ క్రైమ్లు ఇవన్నీ. ఇది ఒక మోసం పెద్దది బయటకు వచ్చింది, దానికి ఎలా పరిష్కరిస్తారో చూద్దాం. దీనికి రాజకీయాలకి సంబంధం లేదు. నాకు ఓటు వేసిన వాళ్ళైనా, ఓటు వేసిన వాళ్ళకి వేసిన వాళ్ళు కాకపోయినా ఎవరికైనా సరే నేను నేను నిలబడి చేస్తానని చెప్తున్నాను. ఎన్నికల వరకే ఓట్లు. ఓకే, రైట్. ఎంక్వైరీ చేయడానికి ఆల్రెడీ శ్రీనివాస్ రెడ్డి గారు అని ఆయనతో నేను మాట్లాడాను. నెక్స్ట్ వీక్ ఫ్రైడే కల్లా ఈ గత ఇరవై సంవత్సరాల నుంచి సొసైటీలో ఎవరెవరు ఆడిట్ చేశారు, ఆడిట్ రిపోర్ట్స్ ఏంటి అని కూడా తీసుకురమ్మన్నాను. అన్నీ స్టడీ చేసి పర్సనల్గా, not as M L A, M L A బాధ్యత కాదు ఇది, కానీ మా కాన్స్టిట్యున్సీలో మా ఓటర్స్కి నష్టం జరిగింది కాబట్టి వాళ్ళ కోసం నేను పనిచేయడానికి సిద్ధంగా.
సార్, సమాచార హక్కు చట్టం ప్రకారం ఐదు సంవత్సరాల నుంచి ఆ సొసైటీ నుంచి ఒక్క కాగితం ఆఫీస్ ఇవ్వాలి.
అదేనంట ఇవ్వలేదని.
లీగల్గా లీగల్గా లాయర్ ద్వారా కూడా నోటీస్ ఇచ్చాం. మన శ్రీధర్ గారు కూడా.